నిమిషాలు ఆరాధన వర్తమానాన్ని మనం చూద్దాం రండి. మన వాగ్దానములో మొదటి వాగ్దానాన్ని గురించి, క్షమించండి, మొదటి వాగ్దానం, మొదటి మనకున్నటువంటి మూడు వాగ్దానాల్లో ఒక వాగ్దానాన్ని గురించి మనము కొన్ని నిమిషాలు ధ్యానం చేద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము ఐదో వచనం నుండి పదకొండవ వచనం వరకు మార్చి మార్చి మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదో వచనం నుండి పదకొండవ వచనం వరకు. క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టుకోడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుషునిగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమునందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగునట్లును, ప్రతి నాలుగు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయన అనుగ్రహించెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేయించుకున్నాం. తర్వాత తండ్రి, జనవరి మాసము ఈ మొదటి రోజు మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి మమ్మల్ని ఎంతగానో ప్రభా సిద్ధపరిచిన విధానం బట్టి మీకు వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఆరాధన వర్తమానములో మీరు మాకు సహాయం చేయండి. ఆన్లైన్లో ఎవరైతే వచ్చారో వారితో కూడా మీరు మాట్లాడండి. వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుకుంటూ, నన్ను మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామములో ప్రార్థించి మీకు ఇంత వేడుకున్నాం తండ్రి, ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైన ఆరాధన మనం చూస్తే ఇక్కడ మన వాగ్దానములో ఉంది, తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను, ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపినాడే చూపినవాడే తన్ను తాను తగ్గించుకొనెను. ఆయన తగ్గించుకున్నాడు అన్న విషయం వస్తే, ఆయన దాన్ని రివర్స్ మనం ఆలోచిస్తే ఆయన ఎలాంటి దేవుడో, ఎలాంటి ప్రభావం కలిగిన దేవుడో చూడండి. క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. ఏంటి ఆ మనసు? యేసు ప్రభు వారికి ఉన్న అద్భుతమైన మనసు ఏంటి చూస్తే, ఒకటి, దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, దేవుని స్వరూపాన్ని కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ నెంబర్ వన్, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ మొదటిది, అలాంటి దేవుని స్వరూపం కలిగిన దేవుడు, దేవునితో సమానముగా ఉండగలిగిన దేవుడు ఏం చేయాలని కోరుకున్నాడు? మనిషిని పోలికగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఒక మనిషిని పోలికగా పుట్టాడు. రెండో చూడండి, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. చాలామంది దేవతలు దేవుళ్ళు అనేవాళ్ళు కూడా మనుషుని పోలికగా పుట్టారు. కానీ ఈయన కూడా మనుషుని పోలికగా పుట్టాడు. ఈయనలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, వాళ్ళందరూ యుద్ధాలు చేశారు, ఒక రాజ్యం మీద ఇంకొక రాజ్యం మీదకి వారు దూకారు, పోటాడుకున్నారు, రాజ్యాలు సంపాదించుకున్నారు, వారికి ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. కానీ ఈ దేవుళ్ళో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, మనిషిని పోలికగా పుట్టాడు. రెండు, పుట్టి ఏం జరిగిందంటే దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. రెండోది. మూడో చూడండి, మూడోది తన్ను తానే రిక్తునుగా చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. తన్ను తాను గాయపరచబడ్డానికి ఇష్టపడ్డాడు. నాలుగో చూడండి, ఒకటి మనిషిని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. మూడు, రిక్తునిగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు. నాలుగో చూడండి, నాలుగోది మనం చూస్తే ఆయన మరణించడానికి ఇష్టపడ్డాడు. నాలుగవది మరణించడానికి ఇష్టపడ్డాడు.
మా నాయనమ్మకి తొంభై ఎనిమిది తొంభై ఏళ్ళు దాటే బతికింది. ఒకరోజు కోపం మీద ఇలా అన్నాను మా నాయనమ్మని, తొంభై ఏళ్ళు బతికి ఇంక ఇంకెంతకాలం బతుకుతావు అమ్మా, ఎప్పుడు చచ్చిపోతావు అన్నా. ఎప్పుడు చనిపోతావు అన్నందుకే ఆమె నా మీద కర్ర తీసుకుని వచ్చింది మా మీదకి. అంటే మరణం అనేది ఎవరు కూడా మరణించడానికి ఇష్టపడరు, అసలుకి ఎంత వయసు వచ్చినా కూడా ఇష్టపడరు. ఈయనేం దేవుడండి బాబు, ఆయన మనుషుని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, రిక్తులుగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు. నాలుగో చూస్తే ఈయన యొక్క లక్షణం ఏంటంటే మరణించడానికి ఇష్టపడ్డాడంట, మరణించటానికి. ఇంకా మన ఐదవ లక్షణం చూస్తే మనం ఎలాంటి మరణం తెలుసా? సిలువ మరణం పొందటానికి ఇష్టపడ్డాడంట. ఎవ్వరూ పడని భయంకరమైన మరణం, అందరి చేత దూషించబడే మరణం, సిలువ మరణం పొందటానికి ఇష్టపడ్డాడు. ఈ సిలువ మరణం పొందటానికి ఆయన విధేయత చూపించాడంట. నన్ను సిలువేయండి, సిలువేయండి అని విధేయత చూపించాడంట. ఆరు అయిపోయినాయి అప్పటికి. ఏడవ లక్షణం ఏంటంటే తన్ను తాను తగ్గించుకున్నాడట. తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈయన తగ్గించుకున్నాడంటే ఈయన వెనకాల ఒక సుప్రీం పవర్ పవర్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. వెనకాల ఏదో ఒక పవర్ ఉంది ఈయన దగ్గర. చూస్తే బైబిల్లో మనం చూసినప్పుడు ఆదికాండం పదిహేడవ అధ్యాయము, ఆదికాండం ఆయనకున్నటువంటి శక్తి చూడండి, ఎంత గొప్ప శక్తో మనకి ఇక్కడ కనపడతా ఉండిద్ది. ఆదికాండం పదిహేడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి, అబ్రహాము తొమ్మిది తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. మొట్టమొదటి ఆయన యొక్క లక్షణాలు చూడండి, ప్రభువుకున్న అద్భుతమైన లక్షణం చూడండి, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. మరి సర్వశక్తి కలిగిన దేవుడై ఉండి ఎందుకు మనుషుని పోలికగా పుట్టాడు? ఎందుకు దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు? ఎందుకు ఆయన రిక్తులుగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు? ఎందుకు ఆయన మరణించడానికి ఇష్టపడ్డాడు? ఎందుకు ఆయన ఘోరమైన సిలువ మరణం పొందడానికి ఇష్టపడ్డాడు? ఆ సిలువ మరణం పొందడానికి విధేయత ఎందుకు చూపించాడు? ఆ సిలువ మరణం పొందడానికి తన్ను తాను ఎందుకు తగ్గించుకున్నాడు?
ఎందుకు తగ్గించుకున్నాడు? ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. రెండవ లక్షణం చూద్దాం. నిర్గమకాండముకి రండి, ఇరవయో అధ్యాయము, ఇరవయో అధ్యాయము నిర్గమకాండము ఇరవయో అధ్యాయము, ఇరవయో అధ్యాయము ఐదో వచనం చూడండి. ఏలైనగా నీ దేవుడిని యెహోవాకు నేను రోషము కలిగిన దేవుడన్నాం. రెండవ అద్భుతమైన లక్షణం, ఆయన రోషము కలిగిన దేవుడు. మళ్ళీ వెనక్కి వెళ్తాను నేను. రోషము కలిగిన దేవుడై ఉండి ఎందుకు మనుషుని పోలికగా పుట్టాడు? ఎందుకు దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు? ఎందుకు ఆయన రిక్తుడిగా మారిపోయాడు? ఎందుకని ఆయన మరణించడానికి ఇష్టపడ్డాడు? ఎందుకని ఆయన సిలువ మరణం పొందడానికి ఇష్టపడ్డాడు? ఎందుకని ఆయన ఈ సిలువ మరణం పొందడానికి విధేయత చూపించినాడు? ఎందుకు తన్ను తాను తగ్గించుకోవడానికి ఎందుకు ఇష్టపడ్డాడు? ఎందుకు ఇష్టపడ్డాడు? రెండవది రోషము కలిగిన దేవుడు. మూడవ చూద్దాం మనం, రండి. మూడవది యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము మూడవ వచనము. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గా స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఆయన పరిశుద్ధుడు. అందుకనే ఆయన భూలోకంలోనికి మనిషిని పోలికగా పుట్టినప్పుడు భూలోకములో ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్న ఉన్నటువంటి శాస్త్రులతో, పరిసయ్యులతో, ఆ ఆ చుట్టూ ఉన్న ప్రజలతో ఈ మాట అన్నాడు, నాలో పాపముందని మీలో మీలో ఎవరు స్థాపిస్తారు? అంత గొప్ప దేవుడు ఆయన. పాపం అనేది లేని దేవుడు, పాపమెరుగుని ఆయన మన కోసం పా పాపిగా చేయబడ్డాడు. ఆయన అంత గొప్ప దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, రోషము కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. కీర్తన ఇరవై నాలుగుకి వెళ్దాం. కీర్తన ఇరవై నాలుగు చూడండి, ఆయనకున్న మరొక అద్భుతమైన లక్షణాలు. కీర్తన ఇరవై నాలుగు, ఇరవై నాలుగవ కీర్తన మనం చూద్దాం. చూడండి, ఏడవ వచనము. గుమ్మములారా మీ తలను పైకెత్తుకునుడి, మహిమ కలిగిన రాజు. ఈయన ఎలాంటి దేవుడు? మహిమ కలిగిన రాజు. తర్వాత చూడండి, ఎనిమిదవ వచనంలో రెండవ వరుస, బల శౌర్యము కలిగిన యెహోవా, యుద్ధ శూరుడైన దేవుడు.
సైన్యములకు అధిపతి అయిన దేవుడు, మహిమ కలిగిన రాజు, బల శౌర్యము కలిగిన దేవుడు, యుద్ధ శూరుడైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన గొప్ప దేవుడు. ప్రశ్న ఏంటంటే, సర్వశక్తి కలిగిన దేవుడు అని చూసాం, రెండు రోషము కలిగిన దేవుడు అని చూసాం, మూడు పరిశుద్ధులైన చూసాం, నాలుగు ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆయన మహిమ కలిగిన రాజు. అందుకని తిమోతి రాసిన పత్రికలు అంటాడు, సమీపింపరాని మహా తేజస్తో ఉండగలిగిన దేవుడు, అతన్ని చూసి బతికిన నరుడే లేడంట. అంత ప్రభావము కలిగిన దేవుడు, బల శౌర్యము కలిగిన దేవుడు, యుద్ధ శూరుడైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన గొప్ప దేవుడు. యోహాను పత్మాసు ద్వీపంలో ఆయన చూచి ఏమన్నా చచ్చిన వాడి వలె పడియాడు, చచ్చిపోయిన వాడు వలె పడిపోయాడు. అంత ప్రభావం కలిగిన దేవుడు మనిషిని పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, రిక్తుడుగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు, మరణించడానికి ఇష్టపడ్డాడు. ఎలాంటి మరణం తెలుసా? ఘోరమైన శిలువ మరణం. ఆ శిలువ మరణం పొందటానికి విధేయత చూపించాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకని ఎందుకని ఆది కాండంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన సృష్టిని సృష్టించిన తర్వాత ఒక్క నోటి మాటతోనే సమస్తాన్ని సృష్టించి మానవుని మాత్రం ఆ నేలను తడిచేసి ఆ యొక్క మన్నును తీసుకొని తన స్వరూపాన్ని, తన సొగసును ఆ యొక్క మన్నుకి ఇచ్చాడు. వాని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయన. చక్కగా ఆదాము అవ్వలు ఏదెను వనంలో నివాసం చేస్తున్నారు. ఆదాము సమస్తాన్ని ఏలండి, నిందించండి, ఆస్ మిమ్మల్ని దీన్ని ఆ భూమిని నిందించండి అని వారిని ఆశీర్వదించాడు ఏదెను వనంలో. ఇంత ప్రభావం కలిగిన దేవుడు చిన్న కండిషన్, ఏం కండిషన్ అది? ఈ పండు తిని దినమున నిశ్చయముగా నువ్వు చచ్చెదవు. ఈ పండు మాత్రం తినబాకరా ఆదాము. ఆదాము చేసిన పాపం, ఆ పండు తిని దేవుని యొక్క సన్నిధి నుంచి దూరం అయిపోయాడు. దేవుడు ఏదెను వనంలో దిగి మాట్లాడేవాడంట, ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగా మాట్లాడేవాడు. అలాంటి పాపం జరిగినప్పుడు చూడండి దేవుడు ఏం చేశాడో. ఆది కాండము ఆరవ అధ్యాయము, ఆది కాండము ఆరవ అధ్యాయము ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనము, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి తాను భూమి మీద నరులు చేసినందుకు యెహోవా సంతాపము నొంది హృదయములో నొచ్చుకొనెను. ఏడ్చాడంట. మానవుడు పాపంలో పడిపోయినప్పుడు, నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పదైనప్పుడు, హృదయం యొక్క తలంపుల్లోని ఆ యొక్క ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదైనప్పుడు ఈ దేవుడు చూచాడు. దేవుడు చూచాడు. చూచి సంతాపపడి ఏడ్చిన దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంత మాత్రమే కాదు, ఈ ఆదికాండం ఆరవ అధ్యాయంలో చూస్తే పదకొండవ వచనంలో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి నిండి ఉండెను. పన్నెండవ వచనం, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. వారి మార్గాలను చెరిపివేసుకున్నారు. వారి ఊహంతా, హృదయం యొక్క తలంపులంతా కేవలము చెడ్డదని యెహోవా చూచాడు. చూసి ఆయన వదిలిపెట్టలేదు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఆయన మానవుణ్ణి రక్షించడానికి, చెడిపోయిన మనసును బాగు చేయటానికి, వారి తలంపులు వారి ఊహ కేవలము చెడ్డదని యెహోవా చూచి సంతాపపడి ఏడ్చి సమస్త శరీర శరీరులు చెరిపివేసుకున్న ఆ యొక్క శరీరాన్ని చూసి మనిషిని పోలిగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. ఎలాంటి దేవుడైనా? సర్వశక్తి కలిగిన దేవుడు. ఎలాంటి దేవుడైనా? రోషము కలిగిన దేవుడు. ఎలాంటి దేవుడైనా? పరిశుద్ధుడైన దేవుడు. ఎలాంటి దేవుడైనా చూస్తే మహిమ కలిగిన రాజు. ఎలాంటి దేవుడైనా ఈయన బల శౌర్యము కలిగిన దేవుడు. ఎలాంటి దేవుడైనా యుద్ధ శూరుడైన దేవుడు. ఎలాంటి దేవుడైనా సైన్యములకు అధిపతి అయిన దేవుడు. సమీపింపరాన్ని మహా తేజస్తో ఉండగలిగిన దేవుడు. మానవుడు చెడిపోయినప్పుడు వారి ఊహ కేవలము చెడ్డదని యెహోవా చూచినప్పుడు సంతాపపడి ఏడ్చిన దేవుడు ఒకడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
చూసి వదిలిపెట్టలేదు, సంతాపపడి కన్నీరు కార్చి వెళ్ళిపోలేదు. ఆయన మనిషిని పోలికగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. దాసుని స్వరూపాన్ని ధరించుకోవడానికి ఇష్టపడ్డాడు. రిక్తుడిగా మారిపోవడానికి ఇష్టపడ్డాడు. ఘోరమైన సిలువ మరణం పొందడానికి ఇష్టపడ్డాడు. ఆ ఆ ఘోరమైన సిలువ మరణం పొందడానికి తాను విధేయత చూపించినాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు తెలుసా? మానవుని మీద ఉన్న సమస్త పాపాన్ని, దుర్నీతిని ఆయన రక్తంతో కడిగివేయాలని మనిషిని పోలికగా పుట్టాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు నాకు స్వస్థత కలగాలని ఆయన మనిషిని పోలికగా పుట్టడానికి ఇష్టపడ్డాడు. నడినెత్తిన మొదలుకొని అరికాలు వరకు ఉన్న సమస్త దోషాన్ని, ఆ పాపమనే పుండ్లను కట్టడానికి, పిండటానికి వచ్చిన ఏకైక దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకనే మానవుని మీద ఉన్న సమస్త దోషాన్ని, పాపాన్ని తీసివేయడానికి వచ్చిన ఏకైక దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకనే ఆయన ఏం చేశారో తెలుసా? ఆ సిలువ మరణం పొందటానికి విధేయత చూపించినాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆ ఘోరమైన సిలువ మరణం పొందిన తరువాత ఆయన పొందిన దెబ్బలు తింటున్నప్పుడు మానవుని మీద ఉన్న పాపం ఎగిరిపోతుందంట. పాపం పోతున్నప్పుడు ఆయన ఇంకా దెబ్బలు పొందడానికి ఇష్టపడాడు. తల మీద ముళ్ళ కిరీటం, తల మీద ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు సమస్త మానవాళి యొక్క తల తలలో ఉన్న ఆ ఊహ, ఆ చెడ్డతనాన్ని దేవుడు వెళ్ళిపోవడం చూశాడు. వీపు మీద ఒకటి తక్కువ నలభై కొడా దెబ్బలు తిన్నప్పుడు పాపం పోయినట్టుగా చూశాడు. అందుకనే యోహాను భక్తుడు ఇలా రాస్తాడు. ఏమని రాస్తాడు? సమస్త దుర్నీతి నుండి, సమస్త పాపము నుండి ఆయన మనల్ని పవిత్రులుగా మార్చాడు. ఎందుకు ఆరాధిస్తావు ఉదయకాల సమయంలో? ఒకప్పుడు నా జీవితం ఇది ప్రభువా. ఆయన అంటాడు. అలా చేసి సమస్త పాపాన్ని కడిగి పవిత్రపరిచిన తర్వాత, ఆయన చనిపోయి మూడో దిన తిరిగి లేచిన తర్వాత మళ్ళీ పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఏం చేస్తాడు తెలుసా? ప్రభా, ఈ డానియల్ భూలోకంలో ఉన్నాడు ప్రభా, అయ్యా అయ్యా అని నా కోసం మొరపెడుతూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడు ఆయన. ఆయన తగ్గించుకున్నాడు, మళ్ళీ తిరిగి మొరపెట్టడానికి ఇష్టపడ్డాడు. గొప్ప నిరీక్షణ తెలుసా? నేను ఇంకా బతుకుంటే ఆయన రాకల్లో ఆయనతో పాటు సదాకాలం ఉండే గొప్ప ధన్యత ప్రభువు నాకు ఇస్తాడు. సమస్త దుర్నీతి నుండి, పాపం నుండి కడిగివేయటమే కాదు, ఆయన ఒక ప్రామిస్ చేశాడు. ఏం చేశాడు? యెషయా గ్రంథంలో, చూడుము, నిన్నేను అరచేతిలో చెక్కుని ఉన్నాను.
నేను నేనే నా చిత్తానుసారంగా నీ సమస్త దుర్నీతిని కడిగివేయడానికి, పాపాన్ని తుడిచివేయడానికి, పాపాన్ని పరిహారం చేయడానికి నేను ఇష్టపడ్డాను. ఒక చెట్టుకు మంచు ఉండినట్లుగా నేను నీకు ఈ సంవత్సరం అంతా తోడై ఉంటాను అన్ని అభయం ఇచ్చిన గొప్ప దేవుణ్ణి ఆత్మతో సత్యముతో మనం ఆరాధించ బద్దులమై ఉన్నాం. అందరూ మోకరించండి ప్రభువుని ఆత్మతో సత్యముతో.